హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పనస చెట్టుకి అయితే వెళ్తున్నాను, మీరు కూడా చూడండి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పనస చెట్టుకి అయితే వచ్చేసాను. కాయలు అయితే చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చెట్టుకైతే ఎక్కేసి మీకు కాయలు అయితే కొట్టి చూపిస్తాను. ఇప్పుడు నేను చెట్టుకైతే ఎక్కుతున్నాను. చెట్టుకి ఎక్కి అయితే కాయలు కొట్టి చూపిస్తాను మీకు. చెట్టుకైతే ఈ విధంగా వచ్చేసాను నేను పైకి. పైకి కాయలు కొడితే కాయ అయితే పండింది. నేను ఆ కాయనైతే ఇప్పుడు తెంపుతాను. ఈ కాయ అయితే పండిపోయింది, నేను తెంపేసి కింద అయితే దిగిపోయాను.
ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పనసకాయనైతే తీసుకెళ్తున్నాను ఇంటికి. అలా ఎలా ఉన్నాయో ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్.
అలాగే మా వీడియోస్ని అయితే మీరు ఫుల్గా అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోస్ కంటెంట్ అయితే చేస్తాను, మీరు తప్పకుండా అయితే మాకు సపోర్ట్ ఇవ్వాలని నేను కూడా అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు పనస పండుని కట్ చేస్తాను. అది ఏ విధంగా కట్ చేస్తామంటే ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఎప్పుడు మనము ఫుల్గా అయితే కట్ చేసి మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కట్ చేసేకైతే ఈ విధంగా ఉంది చూడండి, చాలా బాగుంది కదా. తొన్నాయిలో ఉందో ఒకసారి కట్ చేసి అయితే పూర్తిగా చూపిస్తాను. ఈ విధంగా అయితే స్మాల్ సైజు కట్ చేసుకోవాలి. తర్వాత అయితే ఇలా చేయాలి. తర్వాత ఈ విధంగా లాగైతే మీరు ఏం చేయాలంటే కత్తోనైతే కొయ్యాలి. అమ్మయ్య, మొత్తానికి అయితే ఈ విధంగా రెడీ చేశాను చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకొని అప్పుడే మనం తొన్నలు అయితే తింటాం అనమాట. సో ఇప్పుడు నేను మీకు టేస్ట్ అయితే చూపిస్తాను, టేస్ట్ ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చూడాలి కదా. న్యాచురల్ పనసపండు అయితే చాలా బాగుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంది, చాలా టేస్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను తింటున్నాను.
హాయ్ హలో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ ఎంతో యూజ్ అవుతుంది. మన ఛానల్ అయితే మీరు సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బిల్ బటన్ అయితే ఉంటుంది, దాన్ని అయితే ఆన్ చేసుకోండి. సో ఇలాంటి మంచి లేటెస్ట్ అయిన వీడియోస్ అయితే మేము నోటిఫికేషన్కి అయితే అందిస్తాము. సో మన కొత్త ఛానల్ అయితే ఫాలో చేయండి, మిస్ అవ్వద్దు. మన ఇన్స్టా ఐడి కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం అనమాట. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఛానల్ అయితే మిస్ అవ్వద్దు. ట్రైబల్ వీడియోస్ మొత్తం కల్చర్స్ అయితే మీకు చూపిస్తాం. Thank you, bye.